నెక్స్ట్ స్పెషల్ ఆఫర్లో ఉన్నటువంటి మరో కలెక్షన్ అండి, త్రీ పీస్ సెట్. ఇది వచ్చేసి మనకి చినోన్ ఫ్యాబ్రిక్లో ఉన్నటువంటి లెహెంగా అనమాట. ఫస్ట్ క్రాప్ టాప్, ఇది వచ్చేసి మనకి లెహెంగా. అండ్ ఇన్నర్ పార్ట్ వచ్చేసి మనకి హెవీ వర్క్లో బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా మనకి బ్లౌజ్ వస్తుంది హెవీ వర్క్లో. అండ్ దీని మీద వచ్చేసి కోట్, రిమూవబుల్ కోట్ అనమాట, రిమూవబుల్ జాకెట్. కంప్లీట్గా three piece set item, three piece set item. So మంచి డిజైనర్ ఐటమ్, రీజనబుల్ ప్రైస్లో ఆఫర్లో వచ్చింది. ఇంతకుముందు 1000+ అనమాట. ఇప్పుడు మనకి చాలా రీజనబుల్లో వచ్చింది. చెక్ చేయండి, మంచి కలెక్షన్ రీజనబుల్లో వచ్చింది. లెహెంగా కలెక్షన్ ఈ ప్రైస్కి అసలు ఎక్స్పెక్ట్ చేయొద్దు. సో మంచి ప్రైస్లో వచ్చింది. అండ్ అందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. Next colour peacock blue, dark peacock blue lehenga with మనకి వర్క్ బ్లౌజ్. కంప్లీట్గా ఈ విధంగా హెవీ వర్క్ బ్లౌజ్. అండ్ దీని మీద వచ్చేసి వర్క్ కోట్. ఆఫర్లో ఉన్నటువంటి కలెక్షన్ అండి, స్పెషల్ ఆఫర్స్లో ఉన్నటువంటి కలెక్షన్. లెహెంగా వచ్చేసి బ్లౌజ్, దాని మీద వచ్చేసి కోట్, మనకి క్రాప్ టాప్ స్టైల్ అనమాట. సో రీజనబుల్లో వచ్చింది. చెక్ చేసి ఫాస్ట్గా ఆర్డర్ చేయండి. అండ్ మరో కలర్ లైట్ కలర్, చాలా బాగుంది కదా, మంచి లైట్ కలర్. చాలా డేస్ తర్వాత చూస్తున్నట్టున్నాం ఈ కలర్ అనేది, ఈ మధ్య అసలు కనిపించట్లేదు. మంచి లైట్ కలర్ లెహంగా. అండ్ దీనికి వచ్చేసి blouse with coat. Complete three piece set ఆఫర్లో వచ్చాయి. మిస్ అవ్వద్దు ఈ ఆఫర్స్ని. అండ్ నెక్స్ట్ వచ్చేసి wine colour, dark wine colour. మంచి కలెక్షన్, అసలు బడ్జెట్ రేంజ్లో, చాలా బడ్జెట్ రేంజ్లో ఆఫర్లో వచ్చింది కాబట్టి ఈ ప్రైస్ ఉందండి. లేదంటే మన దగ్గర కూడా ఇంతకుముందు ఈ ప్రైస్ లేదు. మన దగ్గర కూడా ఇంతకుముందు 1000 ఎబో ఉండే. బట్ ఈరోజు స్పెషల్ ఆఫర్స్, ఆఫర్లో ఉన్నటువంటి కలెక్షన్ ఆఫర్లో వచ్చింది. దీనికి వచ్చేసి విత్ లైనింగ్ ఉంటుంది, can can ఉంటుంది. లైనింగ్ అండ్ can can రెండు ప్రొవైడ్ చేయడం జరిగింది. లెహెంగాకు వచ్చేసి చినాన్ మెటీరియల్. ఇదంతా మనకి వర్క్ అనమాట. గ్లాసీ జార్జెటీ అంటారు కదా, సో అది లైనింగ్ అండ్ can can రెండు ఉంటాయి.